నమస్తే, MTV telugu digital media. రేపు పదో తేదీ ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్సీపీ పార్టీ నాలుగవ సిద్ధం సభ బాపట్ల జిల్లా అద్దంకిలో నిర్వహించడానికి ఏర్పాట్లు చురుకుగా సాగుతున్నాయి. రేపు మధ్యాహ్నం నాలుగు గంటలకి దాదాపుగా పదిహేను లక్షలకు పైబడి సిద్ధం సభకు రావడానికి ఏర్పాట్లను వైఎస్ఆర్సీపీ నాయకత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. రేపు చాలా ప్రత్యేకత ఉంది. వైఎస్ఆర్సీపీ రేపు మేనిఫెస్టో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ప్రజలకి ఎలాంటి హామీలు ఇవ్వబోతుంది, ఎలాంటి పథకాలని, కొత్త పథకాలని ప్రజల వద్ద తీసుకురాబోతుంది పూర్తి స్థాయిలో తెలియజేయడానికి రేపు నాలుగో విడత సిద్ధం సభలో ఏపీ వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో విడుదలకు రంగం సిద్ధం చేస్తున్నారు. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రేపు బాపట్ల జిల్లా అద్దంకిలో జరిగే సిద్ధం సభలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఏపీ మేనిఫెస్టో ప్రకటించడానికి అన్ని రకాలుగా రూపకల్పన జరుగుతుంది. ఆ ఏర్పాట్లు చకచక జరుగుతున్నాయి. మరి ఇప్పటికే అన్ని జిల్లాల్లో పెద్ద ఎత్తున కేడర్ రావడానికి వాహన సదుపాయాలు, రవాణా సౌకర్యం, భోజన సదుపాయాలు, మరి దూర ప్రాంతాలు వచ్చేవారికి పార్కింగ్ సదుపాయాలు, ఎక్కడెక్కడ పార్కింగ్ ఉండాలి, సమావేశానికి ఎంత ముందుగా రావాలి, మరి సీట్ల కెపాసిటీ దాదాపుగా పదిహేను లక్షలకి పైగా చైర్స్ సిట్టింగ్స్ ఏర్పాటు చేస్తున్నారు. మరి అక్కడ విజయసాయిరెడ్డి గారు, తలశిల రఘురామ్ గారు, స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులందరూ కూడా సమన్వయం చేసుకుంటూ సిద్ధం సభ ఇది ఎన్నికలకు నాందికి పలికే సభగానే భారీ ఎత్తున పైగా మేనిఫెస్టో విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఆ మేనిఫెస్టో ప్రకటనతోనే ఆ సిద్ధం సభ ఎన్నికలు నాందికి పలికారని చెప్పి చెప్పి ఆంధ్రప్రదేశ్కి ఒక సిగ్నల్ ఇవ్వాలనే దాని మీదే వైఎస్ఆర్సీపీ ఆ విధంగా అడుగులు వేస్తుంది. మరి రేపు సిద్ధం సభలో జరిగే మేనిఫెస్టో ఎలా ఉండబోతుంది, ముఖ్యంగా బీసీ, ఎస్సీ, మైనార్టీ వర్గాలకి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఫస్ట్ నుంచి ప్రాధాన్యత ఇస్తుంది. మీసారి మహిళలకు మరి ఈ మూడు సామాజిక వర్గాలకి ఎలాంటి ప్రాధాన్యతలు ఇవ్వబోతుంది, ఎలాంటి అంశాలపైన వైసీపీ అధిష్టానం మేనిఫెస్టోలో పొందుపరచబోతుంది, మరి క్లియర్గా యువతకి ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు, ఈ రాష్ట్రంలో మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అధికారం రాయటం రావడం ఖాయమని వైఎస్ఆర్సీపీ పార్టీ భావిస్తున్న తరుణంలో అంతేకాకుండా ఈరోజు టైమ్స్ now జాతీయ మీడియా కూడా వైఎస్ఆర్సీపీకి ఇరవై రెండు సీట్లు ఎంపీ స్థానాలు కైవసం చేసుకుంటుందని చెప్పి సర్వేలో కూడా ఇచ్చారు. మరి దీన్ని బట్టి వైఎస్ఆర్సీపీలో జోష్ మరింత పెరుగుతుంది. రేపు సిద్ధం సభలో మేనిఫెస్టో, ఇవాళ టైమ్స్ now survey జాతీయ మీడియా ఎంపీ స్థానాలు ఇరవై రెండు అని చెప్పి జో వారు సర్వే ప్రకటించిన తీరుతో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే వైఎస్ఆర్సీపీలో ఒక కొత్త జోష్ కనిపిస్తుంది. ఎవరు ఎన్ని పొత్తులు, ఎవరు ఎన్ని కుట్రలు చేసినా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అధికారంలోకి వచ్చేది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని వైఎస్ఆర్సీపీలో శ్రేణులందరూ కూడా సంబరాలు చేసుకునే పరిస్థితి. మరి ఏదేమైనా రేపు జరిగే సిద్ధం సభలో మేనిఫెస్టో ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. మరి.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.